Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-18. కంపెనీల చుట్టూ తిరిగి అలసిపోయి బస్టాప్లో నిల్చున్న సంజనను చూసి విష్ణు కార్ పక్కకు ఆపి అమ్మ దగ్గరికి వెళ్ళాడు. హాయ్ సంజన అని నవ్వుతూ పలకరించాడు విష్ణు. సంజన కోపంగా ముఖం పక్కకి తిప్పుకుంది. ప్లీజ్ సంజన, అలా కోపం చూపించకు, నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తున్న విష్ణుని సంజన ఆశ్చర్యంగా చూసింది. ఇదే మొదటిసారి అతనమ్మతో సౌమ్యంగా మాట్లాడడం. ఏంటది? ఇక్కడ కాదు, పర్సనల్గా మాట్లాడాలి, ప్లీజ్ కారెక్కు. నేను ఎలా నమ్మేది? సంజన, నేను నువ్వనుకున్నంత దుర్మార్గుణ్ణి కాదు. మిథున్ మీద నాకు పగ ఉంది. ఆ పగ తీర్చుకోవడం కోసం మిథున్ని హర్ట్ చేయాలని అతనిని చాలా మాటలు అన్నాను. నీ గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడాను. మిథున్ని ఓడించాలని నీకు యాక్సిడెంట్ అయిందని అబద్ధం చెప్పించాను. నా బైక్తో మిథున్ బైక్ని ఢీకొట్టాను. అంతే, అంతవరకే నేను చేయగలను. హద్దు దాటి చేసేంత రాక్షసుని కాదు నేను. నేను అలాంటి వాణ్ణి అయ్యుంటే నీకు యాక్సిడెంట్ అయిందని అబద్ధం చెప్పించే బదులు నేనే మిథున్ని యాక్సిడెంట్ చేసేవాడిని కదా. ప్లీజ్ నన్ను నమ్మి నా కారెక్కు అని అన్నాడు విష్ణు. అతని మాటల్లో నిజాయితీ కనిపించి సరే అని అతని కారెక్కింది సంజన. Thank you Sanjana అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు విష్ణు. నాతో ఏం మాట్లాడాలి అని అడిగింది సంజన. జస్ట్ 5 minutes అంటూ 5 నిమిషాల్లో ఒక లోన్లీ ప్లేస్లో కార్ ఆపాడు. ఆ నిర్మానుష్య ప్రదేశాన్ని చూసి సంజన గుండెల్లో దడ పుట్టింది. ఇక్కడెందుకు కారు ఆపావు? ఆమె గొంతుల్లో భయం, కోపం రెండూ కనిపిస్తున్నాయి. నేను మంచివాణ్ణి కాకపోవచ్చు, కానీ చెడ్డవాణ్ణి అయితే కాదు సంజన. నీతో ప్రైవేట్గా మాట్లాడడానికే ఇక్కడ కారు ఆపాను, దిగు ప్లీజ్. ఓకే అంటూ సంజన కార్ దిగింది. ఏం మాట్లాడాలో త్వరగా చెప్పు, ఇంటికి వెళ్ళాలి అంది సంజన. ఆ ఇల్లు నా ఇల్లు కావాలనుకుంటున్నాను అని అన్నాడు విష్ణు. ఇప్పుడు నీ కళ్ళు మిథున్ ఇంటి మీద పడిందా? మిథునికి అది ఇల్లు కాదు, ఒక దేవాలయం. ఆ దేవాలయంలో తన తల్లి దేవత అని చెప్పుకొస్తున్న సంజన మాటలకు అడ్డుపడుతూ, సంజన నేనంటుంది అది కాదు అని అన్నాడు విష్ణు. మరేంటి? నువ్వు ఉండబోయే ఇల్లు నా ఇల్లు కావాలి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా సంజన? ఆమె కళ్ళల్లోకి చూస్తూ సూటిగా అడిగాడు విష్ణు. సంజన కొన్ని క్షణాల పాటు నిశ్చేష్టురాలై ఉండిపోయింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను మిథున్కి స్పాన్సర్ చేస్తాను అని చెప్పాడు విష్ణు. What? Sanjana గొంతు తడబడింది. ఎస్, కానీ ఎందుకు? నీకు మిథున్ అంటే పగ ప్రతీకారం. ఇప్పుడు అతనిని నువ్వే ఇంటర్నేషనల్ రేసర్ చేస్తానంటున్నావు. I don't understand అంది సంజన ఆశ్చర్యపోతూ.
నా పగ కోసమే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మిథున్కి నువ్వు దూరం అవుతే వాడు ఒంటరి వాడవుతాడు. అదే నాకు కావాలి. నా ప్రపోజల్కి ఎస్ are no చెప్పు సంజన అని అడిగాడు విష్ణు. నో అంది సంజన కరాఖండిగా. మిథున్కి ఎవరు స్పాన్సర్ చేయరు. ఇంటర్నేషనల్ రైడర్ అవ్వాలన్న మిథున్ కోరిక నెరవేర్చడానికి నీకున్న ఒకే ఒక్క అవకాశం ఇది. బాగా ఆలోచించుకో సంజన. నేను అసలు ఎలా ఒప్పుకుంటాననుకున్నా విష్ణు? మిథున్కి జీవితాంతం తోడుగా ఉంటానని నేను ఆంటీకి మాటిచ్చాను. ఆ మాట కోసమే బతుకుతున్నాను. మిథున్ని వదిలి నేను ఎప్పటికీ వెళ్ళను అని స్ట్రాంగ్గా చెప్పి సంజన వెళ్ళిపోతుంటే, ఇంత చీకట్లో ఎలా వెళ్తావు, నేను డ్రాప్ చేస్తాను అన్నాడు విష్ణు. అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను. ఇక్కడి నుండి వెహికల్స్ కూడా వెళ్ళవు, నేనే కదా తీసుకొచ్చాను, నేనే డ్రాప్ చేస్తాను అన్నాడు విష్ణు. ఓకే అంటూ సంజన కారెక్కింది. విష్ణు కార్ స్టార్ట్ చేశాడు. సంజన విండో నుండి బయటికి చూస్తూ ఉండిపోయింది. విష్ణు అపార్ట్మెంట్ ముందు కార్ ఆపాడు. సంజన కార్ దిగుతుండగా సంజన అంటూ పిలిచాడు విష్ణు. సంజన అతని వైపు తిరిగి ఏంటన్నట్లు చూసింది. ఈ పెళ్లి ప్రపోజల్ గురించి మిథున్కి చెప్పొద్దు, నన్ను చంపేస్తాడు అని చెప్పాడు విష్ణు. అంటూ చిన్నగా తలూపి కార్ దిగింది సంజన. విష్ణు సంజన మాట్లాడుకుంది మిథున్ ఫ్రెండ్ చాటుగా ఉండి విని వెంటనే మిథున్కి ఫోన్ చేసి చెప్పాడు. విష్ణు పబ్లో ఉన్నాడని తెలుసుకున్న మిథున్ ఆవేశంగా అక్కడికి బయలుదేరాడు. ఫోన్లోనే మిథున్ ఆవేశం చూసి అతని ఫ్రెండ్ భయపడి సంజనకి ఫోన్ చేశాడు. అసలు నీకెలా తెలిసే విషయం అని అడిగింది సంజన. నువ్వు విష్ణు రోడ్డు పక్కన ఏదో మాట్లాడుకోవడం చూసి చాటుగా నిల్చొని విన్నాను. మిథున్ ఆవేశం తెలిసి కూడా ఎందుకు చెప్పావు? నువ్వు మనసు మార్చుకొని వాడి ప్రపోజల్కి ఒప్పుకుంటావేమోనని భయమేసి. సరే, ఇప్పుడు మిథున్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? అతను మిథున్ వెళ్తున్న పబ్ పేరు చెప్పాడు. సంజన క్యాబ్ బుక్ చేసుకుని పబ్కి బయలుదేరింది. పబ్కి చేరుకున్న మిథున్ సరాసరి డ్యాన్స్ చేస్తున్న విష్ణు దగ్గరికి వెళ్ళి అతని ముఖంపై ఒక గుద్దు గుద్దాడు. అంతే, విష్ణు కింద పడిపోయాడు. మిథున్ ఆవేశంగా విష్ణు కాలర్ పట్టుకుని లేపి, సంజనని పెళ్లి చేసుకుంటానంటావా, ఎంత ధైర్యంరా నీకు అంటే అతని కడుపులో గుద్దాడు. మిథున్ కొట్టే కొట్టుడికి విష్ణు నోటి నుండి రక్తం వచ్చింది. నన్నేమన్నా భరించాను కానీ సంజననే చిన్న మాట అన్నా నేను సహించను. తన గురించి తప్పుగా మాట్లాడిన ఆ రోజే నా చేతిలో నీ ప్రాణం పోయేది. ఇప్పుడు పోతుందిరా నీ ప్రాణం నా చేతిలో అంటూ ఆవేశంతో మిథున్ విష్ణు కడుపులో మరో పిడి గుద్దు గుద్దాడు.
విష్ణు నోటి నుండి రక్తం ధారాళంగా కారుతుంది. అంత ఆవేశంలోనూ మిథున్ విచక్షణ కోల్పోలేదు. ఇంకో దెబ్బ కడుపులో పడితే విష్ణు ప్రాణానికి ప్రమాదమని అతని ముఖంపై కొట్టాడు. విష్ణు మొహం నిండా పిడిగుద్దుల ముద్రలే. మిథున్ ఎంతమంది ఆపాలని చూసినా ఆగలేదు. పబ్కి చేరుకున్న సంజన పరుగున వచ్చి చచ్చిపోతాడు మిథున్, ఆపు అని అరిచింది. ఆమె మాటే వేదంలా మిథున్ క్షణంలో విష్ణుని వదిలేశాడు. శక్తంతా క్షీణించిన విష్ణు మిథున్ వదిలేయగానే కింద పడిపోయాడు. ఇక నుండి వెళ్ళిపో మిథున్ అని సంజన కోపంగా అనగానే మిథున్ మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. సంజన విష్ణుని కూర్చోబెట్టి అతనికి వాటర్ తాగించి are you okay అని అడిగింది. మిథున్కి చెప్పొద్దన్నాను కదా సంజన, కష్టంగా అడిగాడు విష్ణు. నేను చెప్పలేదు విష్ణు, మిథున్ ఫ్రెండ్ నువ్వు నాతో మాట్లాడడం విని అతనికి చెప్పాడు. మిథున్ తరపున నేను సారీ చెప్తున్నాను, I'm so sorry అని అంది సంజన. విష్ణు నొప్పితో అల్లాడిపోతున్నాడు. సంజన అక్కడున్న వాళ్ళ సహాయంతో విష్ణుని హాస్పిటల్లో చేర్చింది. అతని గాయాలకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ నొప్పిని విష్ణు భరించలేకపోతుంటే అతని పక్కనే ఉన్న సంజన విష్ణు చేయిని పట్టుకొని కొంచెం ఓర్చుకో, అటువైపు చూడకు అంది. ఆమె ఇస్తున్న ఓదార్పుకి విష్ణు నొప్పిని మర్చి సంజన వైపు తదేకంగా చూస్తుండిపోయాడు. డాక్టర్స్ గాయాలకి కట్టుకట్టి ప్రాబ్లం ఏం లేదని వెళ్ళిపోయారు. మీ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాను, ఇక నేను వెళ్తాను, టేక్ కేర్ అని చెప్పి సంజన వెళ్ళిపోతుంటే సంజన అని పిలిచాడు విష్ణు. సంజన వెనక్కి తిరిగి ఏమైనా కావాలా అని అడిగింది. మిథున్ మీద పగతో నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాను, కానీ ఇప్పుడు నిజంగానే నేను పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది సంజన. మిథున్ మీద పగతో కాదు, నీ మంచితనంతో. ఇంత కేరింగ్గా చూసుకునే అమ్మాయి అందరికీ దొరకదు అన్నాడు విష్ణు. ఇంతకంటే కేరింగ్గా చూసుకునే అమ్మాయి నీకు దొరుకుతుంది విష్ణు, నవ్వుతూ చెప్పింది సంజన. నీలాంటి అమ్మాయి అయితే అస్సలు దొరకదు Sanjana, Mithun is lucky fellow అనుకున్నాడు విష్ణు మనసులో. ఓకే బాయ్ అని సంజన కదలబోతుంటే I'm sorry Sanjana అని చాలా బాధగా చెప్పాడు విష్ణు. ఎందుకు? మిథుని హర్ట్ చేయడానికి, రేస్ చెడగొట్టడానికి నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను. I'm so sorry Sanjana. It's okay, నేను మర్చిపోయాను, నువ్వు మర్చిపో. ఇదే కాదు, మిథున్ మీద ఉన్న పగను కూడా మర్చిపో. ఆ పగ వలన నీకే నష్టం, ఇప్పటికైనా మారు అని చెప్పి రూమ్ నుండి బయటకు వచ్చిన సంజనకి విష్ణు పేరెంట్స్ ఎదురయ్యారు. నా కొడుకుని కొడతాడవాడు, ఇంకా సేపట్లో వాడు జైల్లో ఉంటాడు, కళ్ళు పెద్దవి చేసి బెదిరించాడు విష్ణు తండ్రి.
అలా అయితే మీ అబ్బాయి కూడా జైల్లోనే ఉంటాడు అంది సంజన. మా అబ్బాయి ఏం చేశాడు? ఏం చేయలేదని అడగండి. మిథున్ రేస్ ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చేశాడో తెలుసా మీకు? ఆఖరికి విష్ణు బైక్ని అతని బైక్తో ఢీ కొట్టాడు. అందుకు విష్ణుని డిస్క్వాలిఫై కూడా చేశారు. ఈ ఒక్క ఆధారం చాలు విష్ణు మిథున్ని టార్గెట్ చేశాడని కేసు పెట్టడానికి. ఇంతటితో ఇది ఆపేయడమే అందరికీ మంచిది. నేను మిథున్ని కంట్రోల్లో పెట్టుకుంటాను, మీరు విష్ణుని కంట్రోల్లో పెట్టుకోండి అని హెచ్చరించింది సంజన. సరే అన్నాడు విష్ణు తండ్రి. కోపంగా ఇంటికొచ్చిన సంజన సోఫాల తల వెనక్కి వాల్చిన మిథున్ని చూసి, ఎందుకిలా చేసావు మిథున్ అని అరిచింది. నేను కరెక్ట్గానే చేశాను అన్నాడు మిథున్ కళ్ళు తెరిచామని చూస్తూ. అతని ప్రాణం పోయుంటే? ప్రాణం పోకుండానే కొట్టాను. అసలు ఎందుకు కొట్టాలి మిథున్? మిథున్ కోపంగా లేచి నిల్చున్నాడు. ఏంటి ఎందుకు కొట్టాలా? వాడేం చేశాడో మర్చిపోయావా? వాడు నీ గురించి తప్పుగా మాట్లాడినప్పుడే కొట్టుండాల్సింది. రేసింగ్ వల్ల కొట్టలేకపోయాను. ఆ తర్వాత వాడు ఎక్కడికో పారిపోయాడు. ఇప్పుడేమో వచ్చి ఏకంగా నేను పెళ్లి చేసుకుంటానంటే నన్ను ఎలా ఊరుకోమంటావు సంజన? అతను నన్ను డీసెంట్గా అడిగాడు, నేను డీసెంట్గా నో చెప్పాను. దీనికి కొట్టాల్సిన అవసరం లేదు మిథున్. నా మీద పగతో నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అన్నాడు మిథున్. అది దాచలేదు కదా, అతని ఇంటెన్షన్ ఏంటో చెప్పే ప్రపోజల్ పెట్టాడు. చూడు మిథున్, నీ కోపానికి అర్థం ఉంది, కానీ టైంలో నువ్వు ఇలా గొడవలు పడి పోలీస్ కేసు అవుతే యుఎస్ వెళ్లకుండానే నువ్వు రేస్లో డిస్క్వాలిఫై అవుతావు. ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకో ప్లీజ్ అంది సంజన రిక్వెస్టింగ్గా. I'm sorry Sanjana. It's okay, నేను ఫ్రెష్ అయ్యి వచ్చి నీకు అన్నం తినిపిస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది సంజన. ఆవేశం మొత్తం చల్లారక విష్ణుని కొట్టినందుకు మిథున్ గిల్టీగా ఫీల్ అయ్యాడు. ఫ్రెష్ అయ్యి వచ్చిన సంజన మిథున్కి అన్నం తినిపిస్తూ, జరిగిన దాని గురించి వదిలేయ్, జరగబోయే దాని గురించి ఆలోచించు అని చెప్పింది విష్ణు గురించి అతను గిల్టీగా ఫీల్ అవుతున్నట్లు గ్రహించి. ఎంత ట్రై చేసినా స్పాన్సర్స్ దొరకట్లేదు సంజన. డబ్బు లేకనే చాలామంది టాలెంటెడ్ రేసర్స్ ఇండియాకే పరిమితమయ్యారు. వాళ్ళలో నేను ఒక్కనవుతానని భయంగా ఉంది బాధగా అన్నాడు మిథున్. మనకి ఏదో ఒక దారి దొరుకుతుంది. నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకు మిథున్. ఆఖరి క్షణంలో అయినా మన సంకల్పమే మనల్ని రక్షిస్తుంది అని ధైర్యం చెప్పింది సంజన. రోజులు దగ్గర పడుతున్నాయి. స్పాన్సర్ ఇంకా దొరకలేదు. మిథున్ నమ్మకాన్ని వదులుకోకుండా సంజన ధైర్యం చెప్తూ తను నమ్మకంగా ఉంది. స్పాన్సర్ దొరకడానికి ఇంకా ఒక్కరోజే సమయం ఉంది. ఆ తర్వాత దొరికిన ప్రయోజనం లేదు. అప్పటి వరకు ధైర్యంగా ఉన్న సంజనకి భయం మొదలైంది. మిథున్ అయితే ఆశలు వదిలేసుకున్నాడు. సంజన తన ప్రయత్నం వదలలేదు. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెళ్లి చేసుకోవాలన్న కండిషన్ మీద విష్ణు దీప్తి మిథున్కి స్పాన్సర్ చేస్తానని వచ్చారు. కానీ మిథున్ సంజన ఇద్దరు వాళ్ళను రిజెక్ట్ చేశారు. మరి మిథున్కి ఇప్పుడు ఎవరు స్పాన్సర్ చేస్తారు? అసలు మిథున్ రేస్లో పార్టిసిపేట్ చేస్తాడా లేదా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye, see you.